విభీషణ, మన శరీరమునకు వ్యాధి గాని దోషము గాని సోకినప్పుడు మన భుజాలు మన శరీరమును త్యాగము చేయుటలేదు.
विभीषण, यदि शरीर में कोई दोष कोई रोग भी आ जाए तो अपनी भुजा अपने शरीर का त्याग नहीं करती।
సోదరునకు సోదరుడు భుజమవుతాడు.
भाई भाई की भुजा होता है।
నీవు సోదరుని నుండి విడిపోయి వాని ఒక భుజమును ఖండించినావు.
तूने भैया से अलग होकर उनकी एक भुजा काट दी। यदि पराजय हुई तो इसकी पराजय का
పరాజయమే ఎదురైతే ఆ పరాజయమునకు కారణం నీవే, నీవే.
లేదు, నేను వారి పరాజయం కోరడం లేదు.
नहीं, मैं उनकी पराजय की नहीं, उनकी विजय की बात समझा रहा था।
వారి విజయం గురించి చెప్పడానికి వచ్చాను.
मैं उनके सामने सुमति, सन्मार्ग और श्री राम से संधि का प्रस्ताव लेकर आया था।
నేను వారి సమక్షంలో మంచి బుద్ధిని, సన్మార్గమును, శ్రీరాముని నుండి సంధి ప్రస్తావనను వివరించడానికి వచ్చాను. నేనిప్పుడు ఆ విషయమును తమకు విన్నవించబోతున్నాను. అగ్రజ, లంకా రాజ్యమును శ్రీరాముడి నాకు ప్రసాదించినను ఆ రాజ్యం నాకు అక్కర్లేదు.
वो राज्य मुझे नहीं चाहिए, वो राज्य मैं आपको समर्पण करता हूं,
ఆ రాజ్యమును నేను మీకే సమర్పిస్తాను. అయితే తమరు ఈ సమరమును నివారించండి.
परंतु आप इस संग्राम को क्योंकि इससे सारी राक्षस जाति का विनाश हो जाएगा और इसका कारण है महाराज रावण का दुराचरण।
ఎందుకంటే దీనివల్ల రాక్షస జాతి యావత్తూ నశించిపోతుంది. అందుకు కారణం రావణుని దురాచారమే అవుతుంది. తమరు కూడా ఈ దురాచారమును అంగీకరించరు కదా సోదరా?
आप भी तो इस दुराचरण से सहमत नहीं है भैया? बोलिए।
చెప్పండి.
అవును, నేను దానిని అంగీకరించను.
हाँ, मैं उनसे सहमत नहीं हूं।
అయితే మా పక్షమునకు వచ్చేయండి.
तो फिर हमारी ओर आ जाइए। दुष्कर्म और दुराचार के लिए अपने बंधु को भी दंड देना अधर्म नहीं है।
దుష్కర్ముడు, దురాచారుడు తమ బంధువైనా సరే శిక్షించడం అధర్మం కాదు. ఒకవేళ ఇప్పుడు తమరు వానిని వదిలేస్తే ఒక ప్రయోజనం ఉంది.
यदि इस समय आप उनका साथ छोड़ देंगे तो संभव है वो स्वयं ही सीधी राह पर आ जाएं।
అతనే స్వయంగా సరైన మార్గంలోకి వస్తాడు.
भैया, इस समय यही आपका धर्म है।
సోదరా, ఈ సమయాన ఇదే తమ ధర్మం.
अरे विभीषण, जिसे तू धर्म कह रहा है उससे बड़ा धर्म और कुछ नहीं हो सकता।
అరే విభీషణ, నీవు దేనినైతే ధర్మం అనుకుంటున్నావో దానికంటే పెద్ద అధర్మం వేరొకటి ఉండబోదు. రాబో తరములు నిన్ను ఎంతో గొప్ప ధర్మాత్ముడిగా, రామభక్తునిగా గౌరవించవచ్చు.
आने वाली पीढ़ी तुझे कितना बड़ा धर्मात्मा और राम भक्त क्यों न माने, परंतु अपने देश, अपने कुल, अपने घर से विश्वासघात करने के लिए कभी सम्मान की दृष्टि से नहीं देखा जाएगा तुझे।
కానీ నీ దేశమునకు, నీ జాతికి, నీ ఇంటికి విశ్వాసఘాతకము చేసినందుకు ఎన్నడూ నిన్ను సగౌరవ దృష్టితో చూడడం జరగదు. అర్థమైందా?
अरे जिनसे मित्रता की है उनके आचरण से कुछ शिक्षा ली होती, भाई के लिए भरत के त्याग को देखा होता, भाई के लिए लक्ष्मण की सेवा और समर्पण से शिक्षा लेता तो तू अपने चरित्र पर ऐसा कलंक न लगाता विभीषण।
అరే, నీవెవరితో మైత్రిని కలుపుకున్నావో వారి నుండి కొన్ని ధర్మాలు నేర్చుకునవలసినది. అగ్రజుని కొరకు భరతుని త్యాగమును వినే ఉంటావు. సోదరుని కొరకు లక్ష్మణుని సేవలు, అంకిత భావమును చూచి ఉంటే నీవు నీ చరిత్రకు ఇటువంటి కళంకమును తెచ్చుకునేవాడవు కాదు విభీషణ.
భరతుడు లక్ష్మణుడు నడిచిన దారిలో నడవాలంటే శ్రీరాముని వంటి ఆదర్శము, ఉత్తమ గుణములు కలిగిన పురుషోత్తముడు సోదరుడు కావాలిగా.
और लक्ष्मण के चरण चिन्हों पर चलने के लिए श्री राम जैसा आदर्श और मर्यादा पुरुषोत्तम भाई भी होना चाहिए।
అరే, మంచివారితో అందరూ మంచిగానే ఉంటారా?
अरे अच्छे के साथ तो सभी अच्छे होते हैं, फिर भाई और भाई का रिश्ता क्या?
మరి అన్నదమ్ముల సంబంధం మాటేమిటి? విభీషణ, ఈ యుద్ధములో అగ్రజుడు ఒక్కడే మరణించనున్నాడా?
विभीषण, इस युद्ध में क्या भैया अकेले ही मर जाएंगे?
వానితో పాటు మరణించే సోదరులు మరెవరూ లేరా?
उनके साथ मरने वाला और
రే, సత్యమేమిటో తెలుసుకోరా.
दृश्य तो वह होगा कि जहां रावण का मृत शरीर होगा, उसके चारों ओर उसके भाइयों, उसके पुत्रों के मृत शरीर उसकी शोभा बढ़ा रहे होंगे, जिसे देखकर देवता भी मस्तक झुका देंगे।
రావణుని మృత శరీరానికి నలువైపులా వాని సోదరులు, వాని పుత్రుడు, బంధుమిత్రుల మృత శరీరాలతో వాని శోభని ద్విగుణీకృతం చేస్తాయిరా. ఆ దృశ్యం చూచి దేవతలు కూడా శిరస్సు వంచుకుంటారా. వెళ్ళు విభీషణ, నీ ప్రభువు శ్రీరాముణ్ణి అప్రమత్తం చేయి.
जाओ विभीषण, अपने स्वामी राम को सावधान कर दो।
నేడు ఎదుర్కొన్నది ఖరదూషణులను కాదు, త్రిశిరుడు వారితో చేసే కపట యుద్ధము కాదు.
अब सामना खर और दूषण से नहीं, त्रिशिरा और वाली से कपट युद्ध नहीं।
నేడు ఎదుర్కొన్నది అజేయ పర్వత సమానుడు అభేద్య కుంభకర్ణుణ్ణి.
सामना आज अजय पर्वत के समान अभेद्य कुंभकर्ण से है, जिसकी हुंकार से विधाता ब्रह्मा भी थर्रा उठा था।
నా హుంకారానికి విధాత బ్రహ్మ సైతం కంపించిపోతారా.
कुंभकर्ण इस बात की
కుంభకర్ణుని శరీరము వజ్ర సదృశమైనది. ఈ దేహాన్ని తాకిన వెంటనే వాని బాణములు
उनके बाणों की नोक टेढ़ी होकर उन पर ही प्रहार करेगी।
పైనే దాడి చేస్తాయి. శూలం, ఖడ్గం, గద, బల్యములు ముక్కలు ముక్కలై రాలి పడిపోతాయి.
और टूट टूट कर गिर जाएंगे। उसने असुरों के नाश का संकल्प लिया है, तो आज कुंभकर्ण भी
అతడు అసురుల నాశనమును సంకల్పించినాడు. కానీ నేడి కుంభకర్ణుడు కూడా రాముని శిరస్సును బంతివలె తన్నుకుంటూ తన లంకేశ్వరుని పాదముల చెంతకు తీసుకువెళ్తానని ప్రతిజ్ఞ చేసి వచ్చినాడు.
लंकेश के चरणों तक ले जाने का पण ठान कर आया है।
వెళ్ళు, వెళ్ళు నా సోదరా, నీవు నిరాయుధుడవై నా ఎదుట నిలబడవద్దు.
निहत्था मेरे सामने मत खड़ा रहे।
నాకు తన అపర భేదములు తెలియటలేదు.
मुझे अपना पर्याय नहीं सूझ रहा, अपने आपे में नहीं हूं अब मैं।
నా వశములో నేను లేనిప్పుడు.
इस समय मौत मेरे सिर पर तांडव मचा रही है, मरने मारने के सिवा कुछ सूझ नहीं रहा।
ఇప్పుడు మృత్యువు నా శిరస్సుపై తాండవం చేయుచున్నది. చంపడమో చావడమో తప్ప ఇంకేమీ తెలియటలేదు.
जाओ, चला जा अपने स्वामी की ओर से तू युद्ध कर, अपने राजा, अपने भाई।
వెళ్ళు, వెళ్ళి నీ స్వామి పక్షాన నీవు యుద్ధం చేయి. నా రాజు కోసం, నా అగ్రజుని కోసం నేను యుద్ధం చేస్తాను.
इस समय यही हमारा धर्म है, यही हमारा कर्तव्य है, यही हमारा लक्ष्य है।
ఈ సమయంలో ఇదే మన కర్తవ్యము, ఇదే మన ధర్మము, ఇదే మన లక్ష్యము.
जा, जा मेरे भाई, मित्र, मेरे शत्रु, जा
వెళ్ళు, వెళ్ళు నా సోదరా, నా మిత్రుడా, నా శత్రువా, వెళ్ళు, వెళ్ళు,
जा, चला जा विभीषण, चला जा,
వెళ్ళు, వెళ్ళు విభీషణ, వెళ్ళు,
जा, चला जा विभीषण, चला जा।
వెళ్ళు, వెళ్ళు విభీషణ, విభీషణ, నా ప్రియ సోదర. ఒకవేళ మా అందరి మరణము నిర్ధారితమైతే విశ్వావసువంశ నాశనానంతరము మా అందరి కర్మకాండలు శాస్త్రోక్తముగా నిర్వర్తించి నీ కర్తవ్య పాలన కావించు.
यदि हम सबका मरण निर्धारित है तो विश्रवा वंश के विनाश के पश्चात हम सबका क्रियाकर्म शास्त्रोक्त रीति से करके अपने कर्तव्य का पालन भी करना, क्योंकि तू अकेला ही बचेगा।
చివరకు నీ ఒక్కడివే మిగులుతావు.
మహారాజా విభీషణ, ఏమైంది?
కుంభకర్ణుడు అంగీకరించలేదు. తన వంశం పట్ల అతడు చాలా గర్వముతో ఉన్నాడు.
పారిపోకండి, ఆగండి, భయపడకండి, పారిపోకండి, ఆగండి, భయపడకండి, పారిపోకండి.
ఎవడవు నీవు? సుగ్రీవుడివా, లేక వాని పుత్రుడివా, లేక
वही हो जिसने हमारे का नगर को आग लगाई थी।
ఈ ముగ్గురిలో ఎవడవు నీవు?
इन तीनों में
నా చేతిలో మరణించుటకు ముందే నీ పేరు, నీ తండ్రి పేరు చెప్పు.
पहले अपना और अपने पिता का नाम बता दो।
मेरे पिता का नाम सुनोगे तो यह अहंकार से उठा हुआ मस्तक लज्जा से झुक जाएगा।
అహంకారంతో ఉన్నతమైన నీ శిరస్సు సిగ్గుతో వంగిపోతుంది. నీ అగ్రజుడు మహారాజైన రావణుని మహాపరాక్రమవంతుడైన వాలి
हमारे बड़े भाई महापराक्रमी रावण को कई दिनों अपनी पूंछ में बांध रखा था।
బంధించినాడు. నేను ఆ మహాబలుడు వాలి పుత్రుడను, అంగదుడను.
मैं उसी महाबली का पुत्र अंगद।
ఆ అంగదుడివా?
वही अंगद जिसे अपने पिता के हत्यारे की सेविकाएं करते लज्जा नहीं आती।
నీ తండ్రిని హతమార్చిన వాని వద్ద సేవకునిగా ఉన్నందుకు సిగ్గులేదా? నీ తండ్రి పేరుని నీవు చాలా బాగా ఉద్ధరించినావు.
अपने पिता का नाम तुमने बहुत उजागर किया है।
నీవు జీవించి ఉన్నంత వరకు ప్రపంచం నిన్ను నిందిస్తూనే ఉంటుంది.
जब तक जियोगे संसार निंदा करता रहेगा। मैं तुम्हें मारकर आज उस निंदा से मुक्ति दिलाऊंगा।
నేడు నిన్ను వధించి ఆ నింద నుండి విముక్తుడి చేస్తాను.
दो योद्धाओं के बीच आने वाले तुम कौन हो?
ఇద్దరు యోధుల మధ్యకు వచ్చిన వాడవు నీవెవడవు? ఇతడు వానర సామ్రాజ్యమునకు యువరాజైన అంగదుడు.
ये वानर साम्राज्य के युवराज अंगद हैं।
ఇతడిని రక్షించుట నా కర్తవ్యము.
इनकी रक्षा करना मेरा कर्तव्य है।
నీవు రాజు సుగ్రీవుడవా?
तुम राजा सुग्रीव हो? नहीं, मेरा नाम हनुमान है।
కాదు, నా పేరు హనుమంతుడు. హనుమంతుడు, నీవేనా లంకను నాశనము చేసిన వాడవు?
तो तुम ही हो। आज कुंभकर्ण तुम्हारी सेवा का पारितोषिक तुम्हें देगा।
నేడి కుంభకర్ణుడు నీ సేవలకు పారితోషికం అందించగలడు.
पारितोषिक तो तब दोगे जब मेरे हाथों जीवित बचोगे।
పారితోషికము ఇద్దువుగానిలే, నీవు నా చేతిలో బతికి ఉన్నప్పుడు కదా.
कुंभकर्ण, आज इस पर्वत के नीचे तुम्हारी समाधि बनेगी।
కుంభకర్ణ, నేడి పర్వతము కింద నీవు సమాధి కాగలవు. నేను నీకు అందులకు అవకాశమిచ్చుచున్నాను.
मैं तुम्हें इसका भी अवसर देता हूं।
నీ మనోభీష్టమును సిద్ధింపజేసుకో హనుమా.
अपने मन की इच्छा पूरी कर लो हनुमान।
నేను నీకు మాట ఇచ్చుచున్నాను, నేను గాని ఆ శిలాఘాతమునకు కించిత్తు విచలితుడనైనను ఓటమిని అంగీకరించి నగరమునకు తిరిగి వెళ్ళిపోతాను.
और मैं वचन देता हूं कि यदि मैं इस शिला के आघात से तनिक भी विचलित हुआ तो अपना हार मानकर नगर में वापस चला जाऊंगा,
మరల ఇంకెప్పుడు యుద్ధభూమికి రాను.
फिर कभी युद्ध भूमि में नहीं आऊंगा। फेंको, फेंको अपनी पूरी शक्ति के साथ फेंको।
విసురు, విసురు, నీ పూర్తి శక్తిని ఉపయోగించి విసురు, విసురు.
నేను నీ సాహసమును ప్రశంసిస్తున్నాను, అందులకే నిన్ను ప్రాణాలతో విడిచిపెడుతున్నాను.
हम तुम्हारे साहस की प्रशंसा करते हैं, इसलिए तुम्हें जीवित छोड़ देते हैं। अब यदि और कोई इच्छा बाकी न रह गई हो तो जाओ, जाओ, जाकर अपने स्वामी राम लक्ष्मण से कहो कि अभी तक मुंह छुपाए क्यों बैठे हैं।
ఇంకను నీ కోరిక ఏదైనా తీరకున్నచో వెళ్ళు వెళ్ళు వెళ్ళి రామలక్ష్మణులతో చెప్పు, ఇంతవరకు ముఖము దాచుకుని ఎందుకు కూర్చున్నారు? ఈ కుంభకర్ణుడు వారిని యుద్ధమునకు ఆహ్వానిస్తున్నాడని యుద్ధరంగానికి రమ్మను.
कुंभकर्ण उन्हें युद्ध के लिए ललकार रहा है, मैदान में आए।
అగ్రజ, ఈ పిలుపును నేను సహించలేకున్నాను. తమను నాకు అనుజ్ఞ ఇవ్వండి, లేకుంటే మన యావత్ సైన్యమును నాశనం కావిస్తాడు.
आप मुझे आज्ञा दीजिए, वो हमारी सारी सेना का नाश कर देगा।
వెళ్ళు లక్ష్మణ.
ఆ బలహీనులపై నీ ప్రతాపము చూపించుట కాదు, ఈ లక్ష్మణుని ఎదుర్కో.
इन बेचारों पर क्यों शक्ति दिखा रहे हो? इधर लक्ष्मण के सामने आओ।
लक्ष्मण, अकेले ही आए हो?
లక్ష్మణ, ఒంటరిగా వచ్చినావా? మీ సోదరులిరువురు ఏకకాలంలో మరణించుటకిచ్చగించకున్నా అది మంచిదే.
यदि तुम दोनों भाई एक साथ नहीं मरना चाहते
व्यर्थ में काल बजाने से क्या लाभ कुंभकर्ण?
యుద్ధమున కాలయాపన చేయడం వలన ఏమి లాభము కుంభకర్ణ?
तुमने ललकारा था, मैं आ गया हूं।
నీవు ఆహ్వానించావు, నేను వచ్చాను. ఇక వీరత్వంతో యుద్ధము చేయి.
अब वीरता से युद्ध करो।
अवश्य अवश्य।
అవశ్యం అవశ్యం. రావణుని అనుంగు సోదరుడు, రాముని అనుంగు సోదరుడు ఏ విధముగా యుద్ధము చేయుచున్నారో అని ఆకాశమున దేవతలు ఎదురు చూచుతున్నారు.
में कैसा युद्ध होगा यह देखने के लिए आकाश में देवतागण खड़े हैं।
లక్ష్మణ, నా సోదరి శూర్పణఖ నిరపరాధి.
शूर्पणखा निरपराध, तूने जिन हाथों से उसकी नाक काटी है, आज मैं उन हाथों को काट कर
నీవు ఏ చేతులతో ఆమె నాసికను ఆ చేతులను నేను ఖండించి భూమిపై విసిరివేస్తాను. అప్పుడే నా మనసుకి శాంతి లభిస్తుంది.
इस अस्त्र को केवल शिव ही काट सकते थे, आज तुमने काटा है, हम प्रशंसा करते हैं, परंतु अब इस अस्त्र को नहीं तोड़ पाओगे।
కేవలము శివుడే నిలువరించగలడు. నేడు నీవు నిలువరించినావు, మేము నిన్ను ప్రశంసిస్తున్నాం. కానీ ఇప్పుడు ఈ అస్త్రమును నీవు నిలువరించలేవు.